Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Team India captain Suryakumar Yadav నూట యాభై కోట్ల భారతీయుల ఆకాంక్ష ఏంటి అనేది ఏషియా కప్ వేదికగా ప్రత్యర్థి దేశానికి చాలా క్లియర్గా తెలియజేశాడు. ఎస్, క్రీడాస్ఫూర్తి కంటే జీవితంలో కొన్ని విషయాలు చాలా ముఖ్యమైనవి అని నేను భావిస్తున్నాను అంటూ భారతదేశపు గొంతుకను అక్కడ వినిపించాడు. ముందుగా భారత జాతీయ క్రికెట్ జట్టు ఎవరైతే ఏషియా కప్లో ప్రత్యర్థి పాకిస్తాన్ మీద విజయం సాధించారో వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేద్దాం. అండ్ చాలామంది ఏంటంటే దీనికి సంబంధించి మాట్లాడారు. పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత అసలు పాకిస్తాన్తో మ్యాచ్ అవసరమా, పాకిస్తాన్ తోటి ఎందుకు ఆడుతున్నారు మీరు, పాకిస్తాన్ మన వాళ్ళని ఇలా చేస్తే మీరు పాకిస్తాన్ తోటి క్రికెట్ ఆడడం అంటే ఏంటి అని చెప్పి చాలామంది ప్రశ్నించారు. ముఖ్యంగా పా పహల్గాంలో ఎవరైతే కోల్పోయామో వారి కుటుంబ సభ్యులందరూ కూడా చాలా తీవ్ర వేదన చెందారు దీని మీద. ఇది మనకేం కొత్త కాదు, అంటే వాళ్ళ వేదన చెందడాన్ని నేను తక్కువ చేయట్లేదు. ఉగ్రవాద దాడులు ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, పాకిస్తాన్ మనకి ప్రత్యర్థి దేశం అని ఎప్పటి నుంచి, కార్గిల్ వార్ తర్వాత ఇండియా వరల్డ్ కప్లో కానీ ఇంకో చోట కానీ పాకిస్తాన్ తోటి ఆడలేదా? తటస్థ వేదిక కాకపోయినా వేరే వేదికల మీద ఆడలేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో? సో అప్పుడు కూడా ఇవే కదా, ఎన్నో యుద్ధాలు, ఎంతోమంది ఉగ్రవాదులు మన వాళ్ళని చంపేశారు, అయినా మన వాళ్ళు క్రికెట్ ఆడారు వెళ్ళి. పూర్తిగా ఇంకా మాట్లాడితే అసలు ఐసీసీ, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అనేది పాకిస్తాన్ని పూర్తిగా క్రికెట్ని బ్యాన్ చేసేయాలి, పాకిస్తాన్ని తీసేయాలి. ఒకవేళ నిజంగా భారతదేశం కనుక వాళ్ళని చెప్పి ఇలా చేస్తున్నారు వీళ్ళ దేశంలో అంటే క్రికెటర్లు ఏమైనా ఇది చేస్తున్నారంటే క్రికెటర్లు కూడా వాళ్ళ దేశం అంటే ఎంత ప్రాణం ఇస్తారో తెలిసిందే కదా. అప్పట్లో షాహిద్ అఫ్రిది కూడా ఏ రకంగా మాట్లాడేవాడు భారతదేశానికి సంబంధించి. అలాగే మొన్న కూడా మనం చూసాం ఆపరేషన్ సింధూర్ ముందు ఈ సింధు నదీ జలాలు ఏవైతే ఆపేశారో అప్పుడు కూడా వీళ్ళందరూ కూడా నోరు పారేసుకున్నారు, అప్పుడు కూడా నోరు పారేసుకున్నారు. సో అలాగా ఒక్కొక్క సందర్భానికి ఒక్కొక్కలా ఉంది అనుకున్నప్పుడు నిన్న జరిగినటువంటి ఒక సంఘటనలో ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేలా పాకిస్తాన్ పరువుని మరొకసారి తీశారు. ఎందుకంటే క్రికెట్ ఆడొద్దు పాకిస్తాన్ తోటి భారతదేశం అసలు క్రికెట్ ఆడొద్దు అనేటట్టయితే పాకిస్తాన్ వాళ్ళు ఎక్కడున్నా సరే అసలు వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళు ఉన్న చోట మనం ఉండొద్దు అని ఫిక్స్ అయిపోతే ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ అధికార ప్రతినిధి కూర్చుంటాడు, భారతదేశ అధికార ప్రతినిధి కూర్చుంటాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి సాక్ష్యాలతో సహా బయటపెట్టి అక్కడ మొత్తుకుంటూ ఉంటాడు. ఇంకా భారతదేశం దాటి బయట విదేశాలకు వెళ్ళి చదువుకుంటూ ఉంటారు మన విద్యార్థులు, ముఖ్యంగా యూఎస్లో ఎంఎస్ చేసేటువంటి వాళ్ళు. ప్రతి యూనివర్సిటీలో కూడా పాకిస్తాన్ వాళ్ళు చదువుతారు అక్కడ. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బట్ నిన్న సూర్యకుమార్ యాదవ్ చేసినటువంటిది క్రీడా స్ఫూర్తి. ఎస్, ఇక్కడ క్రీడా స్ఫూర్తి లేదు, గాడిద గుడ్డు లేదు, పక్కన పెట్టచ్చు, నిజంగానే పెట్టచ్చు. ఓటమి చెందారు వాళ్ళు. నిజంగా ఒకవేళ ఓడిపోయి మన భారతదేశమే నిన్న ఓడిపోయినప్పటికీ కూడా సూర్యకుమార్ యాదవ్ ఇలాగే చెయ్యాలి, చేసి ఉంటేనే నిజంగా బాగుంటుంది. అది క్రీడా స్ఫూర్తినో ఇంకోటనో రాదు. ఇంతకీ ఏం చేశాడంటే షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. భారతదేశం గెలిచింది, పదిహేను పాయింట్ మూడు ఓవర్లలోనే నూట ముప్పై ఒక్క పరుగులు సాధించి మూడు వికెట్లు కోల్పోయి విజయం సాధించింది ఏషియా కప్లో చిరకాల ప్రత్యర్థి అయినటువంటి పాకిస్తాన్ మీద. అయిపోయిన వెంటనే పాకిస్తాన్ కెప్టెన్ అందరూ కూడా ఇక షేక్ హ్యాండ్ ఇచ్చి అందరికీ ఓకే వెల్ డన్, బాగా ప్లే చేశారు అని చెప్పి కామన్గా ఉంటుంది షేక్ హ్యాండ్ ఇవ్వడం అనేది. సో అది అసలు చెప్పకుండానే మొత్తం అందరూ కూడా బయటికి వెళ్ళిపోయారు. సో శివమ్ దూబే అలాగే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇద్దరు ఉండగానే అయ్యింది అయ్యింది. సో ఇది నిరసన పాకిస్తాన్ మీద, ఇది బల ప్రదర్శన. నిజంగా చెప్పాలంటే మేము మిమ్మల్ని ఆడుతున్నామంతా మీతోటి, మీతో సంబంధ బాంధవ్యాలు ఏమి మెయింటైన్ చేయట్లేదు, మీరు చేసిన దానికి మేమేం వదిలేయలేదు అని చెప్పడం, షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వదిలేయడం, దానికి వాళ్ళు ఏదో పెద్ద ఇది క్రీడాస్ఫూర్తికి విరుద్ధం, విఘాతం అని మాట్లాడతారు. అంతగా ఉంటే పాకిస్తాన్ వాళ్ళు రేపటి నుంచి మ్యాచ్ ఆడేటప్పుడు భారతదేశంలో పహల్గాం ఉగ్రవాదుల దాడి ఏదైతే జరిగిందో దానికి నిరసనగా దానికి నిరసనగా భారతీయులకి సంఘీభావంగా బ్లాక్ బ్యాడ్జీలు చేతికి కట్టుకొని గ్రౌండ్లో ఆడుకోండి వెళ్ళి. అండ్ బీసీసీఐకి ఇది చాలామంది చెప్తున్నారు ఏంటంటే బీసీసీఐకి బుద్ధి ఉండక్కర్లేదా అని చెప్పి కూడా చాలామంది అంటున్నారు. కెప్టెన్ ఇలాగా చేశాడు, అదంతా అయిపోయింది, బాగానే ఉంది, అసలు పాకిస్తాన్తో మ్యాచ్ అది అన్నప్పుడు ఎందుకు ఐసీసీలో మీరు అంత బలంగా చెప్పలేకపోతున్నారు అని చెప్పి. సో రాజకీయాల్ని క్రీడల్ని కలపాలా అంటే కలపాల్సినటువంటి అవసరం లేదని చాలామంది, కలపాలని కొంతమంది, ఈ రకమైనటువంటి వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ క్రీడాస్ఫూర్తి కాదు, మాకు దేశమే ముఖ్యం, కొన్ని చాలా ముఖ్యమైనవి మాకు ఉన్నాయి, మేము వాళ్ళతో చేతులు కలిపాము అంటే అది మా భారతీయులందరినీ కూడా అవమానించినట్టు అవుతుంది అని చెప్పి ఒక చక్కటి మెసేజ్ని అయితే Suryakumar Yadav as a captain he delivered it. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.